కొత్త జోనల్ కమిషనర్లకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. హైదరాబాద్లో అత్యంత సంక్లిష్ట సమస్య చెత్త నిర్వహణ అన్నారు CM Revanth. Core urban region ప్రక్షాళన చేయాలని నిర్ణయించామని తెలిపారు. జోనల్ కమిషనర్లు ప్రతిరోజు ఫీల్డ్లో ఉండాలని సూచించారు. హైదరాబాద్లో ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధించాలన్నారు సీఎం రేవంత్. చెరువులు, నాలాలు కాపాడాలని అధికారులను ఆదేశించారు. నెలకు 3 రోజులు శానిటేషన్ పై స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని, రోడ్లపై ఎక్కడా చెత్త గుంతలు కనిపించొద్దని సూచించారు. దోమల నివారణ, అంటువ్యాధులు ప్రబలకుండా జోనల్ కమిషనర్లు చర్యలు చేపట్టాలంటూ ఆదేశించారు. ప్రతి 10 రోజులకు గార్బేజ్ క్లియరెన్స్ డ్రైవ్ చేపట్టాలన్నారు. గుడ్ గవర్నెన్స్ నుంచి స్మార్ట్ గవర్నెన్స్ కు మారాలని అధికారులకు సీఎం రేవంత్ సూచించారు. సీఎం రేవంత్ తాజా నిర్ణయాలపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కొండల్ సిద్ధంగా ఉన్నారు. కొండల్.
తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే 3 రీజనల్ గా రాష్ట్రాన్ని విభజించింది. క్యూర్, అదేవిధంగా ప్యూర్, రేర్, ఈ 3 విభాగాలుగా. అంటే హైదరాబాద్ ను ఔటర్ రింగ్ రోడ్ వరకు జిహెచ్ఎంసీని పరిధిని పెంచింది. దీంట్లో 12 జోన్లు, 60 సర్కిళ్లు, 300 వార్డుగా నియమించింది. అయితే ఈ రోజు ఈ జోనల్ కమిషనర్లకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. హైదరాబాద్ ను మరింత ఉన్నత ప్రమాణాలు పెంచే దిశగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పారు. Telangana rising 2040 vision document అనుగుణంగానే ప్రభుత్వ నిర్ణయం ఉంటుంది. గుడ్ గవర్నెన్స్ నుంచి స్మార్ట్ గవర్నెన్స్ వెళ్లే దిశగా అధికారులు పనిచేయాలని చెప్పి ఆయన స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా కోర్ అర్బన్ రీజియన్ ను ప్రక్షాళన చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి పూర్తి బాధ్యతలు జోనల్ కమిషన్లు తీసుకోవాలి. ప్రతిరోజు జోనల్ కమిషన్లు ఫీల్డ్ లో ఉండాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరాన్ని, ఈ కోర్ సిటీగా ఉన్న హైదరాబాద్ నగరాన్ని సిటీలో ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధించాలి. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షణ చేయాలి. దీన్ని కట్టడి చేసి పూర్తిగా అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా నగరంలో పొల్యూషన్ ప్రాబ్లం అన్నది రోజు రోజుకు పెరుగుతున్న పరిస్థితి ఉంది. మనం ఢిల్లీ పరిణామాలను చూస్తున్నాం కాబట్టి మనం వీటన్నిటికీ ముందస్తుగా ముందుకెళ్ళాలి. దీనిలో భాగంగానే కోర్ సిటీలో డీజిల్ బస్సులు, అదేవిధంగా ఆటోల స్థానంలో ఈవీ వెహికల్స్ ను తీసుకురావాలి.
Okay,
దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు జోనల్ కమిషనర్లు ఒక చర్యలు తీసుకునే దిశగా ముందుకెళ్లాలని చెప్పి చెప్పడం, సిటీలో కాలుష్య నియంత్రణకు పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని వాటిని అమలయ్యేలా చూడాలని చెప్పి CM ఆదేశాలు జారీ చేశారు.
right
నెలకు 3 రోజులు శానిటేషన్ అన్నది ఒక ప్రధాన సమస్యగా హైదరాబాద్ నగరంలో ఉంది కాబట్టి శానిటేషన్ విషయంలో పూర్తి కాన్సన్ట్రేట్ చేయాలి. నెలకు 3 రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని చెప్పి జోనల్ కమిషనర్లకు ఆదేశాలు జారీ చేశారు. రోడ్ల పైన ఎక్కడ చెత్త కనిపించకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా రోడ్లపై గుంతలు లేకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి జోనల్ కమిషనర్ చెప్పిన పరిస్థితి.
Kondal,
మొత్తాన్ని చూసుకుంటే Hyderabad నగరాన్ని ఔటర్ రింగ్ రోడ్ వరకు ఏదైతే పరిధిని పెంచారు.
right
ఇప్పుడు 2000 కిలోమీటర్ల పరిధిలో హైదరాబాద్ నగరం జిహెచ్ఎంసీ ఉంటున్న నేపథ్యం ఉంది. కాబట్టి ఈ ఔటర్ రింగ్ రోడ్ ఉన్న సిటీని కోర్ అర్బన్ సిటీగా ప్రభుత్వం గుర్తించింది. ఈ కోర్ అర్బన్ సిటీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసే దిశగా ప్రభుత్వం వెళ్తుంది.
Okay,
కాబట్టి దీంట్లో జోనల్ కమిషనర్లు అత్యంత కీలకమైన పాత్ర పోషించారని చెప్పి సీఎం ఆదేశాలు జారీ చేశారు. Sunil.
right, thank you Kondal.